హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే వేములవాడ దర్శనానికి అయితే వెళ్ళినాం. మేము ఎక్కడి నుంచి వెళ్ళినామంటే మైబాద్ డిస్టిక్ తొర్రూరు మండలం నుంచి వేములవాడకి అయితే దర్శనానికి అయితే వెళ్ళినాం. చూడండి, అసలు దర్శనం చేయడానికైతే ఫుల్ జనం. మేము సోమవారం రోజు మార్నింగ్ బయలుదేరితే సోమవారం ఈవినింగ్ వరకు చేరుకున్నాం. నైట్ అయితే దర్శనానికి అయితే వెళ్ళినాం. అసలు ఎన్ని గంటలు, ఎన్ని లైన్లు, ఎన్ని గంటలు గంటలలో నిలబడ్డామంటే లైన్లో అసలు అయితే ఘోరం. దర్శనం కోసం క్యూలో నిలబడి నిలబడి అసలు ఇంకా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. దాదాపు 5-6 గంటలైతే దర్శనానికి అయితే పట్టింది. చాలా క్యూ లైన్ ఉంది, చాలా అంటే చాలా. ఇంకా సోమవారం అయ్యేసరికి అందరూ
తెల్లారి.
సోమవారం అయ్యేసరికి అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చినారు. తెల్లారితే వైకుంఠ ఏకాదశి
ఇంకా ఎక్కువ మంది.
అయితే ఇంకా వైకుంఠ ఏకాదశి అని చాలామంది అయితే వచ్చినారు. చిన్నపిల్లలతోటి అయితే అసలు అంటే మస్తు ఇబ్బంది అంటే మస్తు ఇబ్బంది పడినాం. పిల్లలు ఏడవడం చూడడం. మళ్ళీ ఈ వేములవాడ అయితే టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి భీమేశ్వర ఆలయం అయితే ఇప్పుడు ఏ మొక్కులు ఉన్నా అక్కడే మొక్కడం జరుగుతుంది. ఆ గుడిలోకి పోయి మొక్కులు చెల్లించుకోవడం అయితే జరుగుతుంది. క్యూ లైన్లో అయితే నిలవడం చూడండి జనాలు ఎట్లున్నారో. అసలు కొంచెం కూడా కదులుతలేదు లైన్. లైన్ అయిపోయినాక కోడి మొక్కలు ఉంటాయి కదా, అదైతే మొక్కిన కోడె మొక్కలు అయితే మొక్కినాం మేము.
కోడే.
అక్కడ టికెట్ కాడ 2-3 గంటలు తర్వాత కోడిని తీసుకురావడం జరిగింది. కోడిని పట్టుకొని గుడి చుట్టూ అయితే తిరిగినాం. మా పెళ్ళప్పుడు మొక్కిన మొక్కులండి ఇప్పుడైతే చెల్లించుకున్నాం మా చిన్నోనితో కలిసి మేము. నాకు కొంచెం కోడి అంటే కొంచెం చాలా భయం. మా ఆయన ఒకటే వస్తావా రావా అని అంటున్నాడు. నేను దూరం దూరం ఎక్కడ మీద పడతాయా అని దూరం దూరం నేను ఉంటు లాస్ట్కి వస్తావా రావా అని అంటుండు వెనక చూసి. ఆయన భయానికి ఆ భయం పోయింది, పట్టుకోవడానికి వచ్చిన. చూడండి మొక్కు అయితే తెచ్చుకున్నాం. చాలా పవర్ఫుల్ గాడ్ స్పెషల్. ఏ శివాలయంలోనూ అట్లా జరగదు కోడి మొక్కులు అనేది ఇక్కడైతే జరిగింది. ఫుల్ అయితే రష్ ఉన్నారు జనాలు అయితే.
వేములవాడ రాజన్న చాలా ప్రసిద్ధి. కోరికలు కోరుకున్నా అది నెరవేరుతుంది. ఇది ఇప్పటి శివలింగం కాదు, చోళుల నాటి శివలింగం కాబట్టి రాజరాజేశ్వర స్వామి కాబట్టి చాలా పవర్ఫుల్. మీరు కూడా వెళ్ళి మొక్కులు అయితే చెల్లించుకోండి, మొక్కండి, అనుకునేది జరుగుతుంది. మా పెళ్ళప్పుడు మొక్కిన మొక్కులు ఇప్పుడైతే చెల్లించుకోవడం అయితే జరిగింది. ఆయన ఇందాక వచ్చిపోయిన ఆయన మా బావ కొడుకు అండి. ఇక్కడికి ఏదో వచ్చినాం, దర్శనం అయితే అయిపోయింది. బయటికి అయితే వచ్చినాం. బయటికి వచ్చినాక చూడండి ఎంతమంది జనాలు. ఇక్కడి నుంచి కూడా బయట నుంచి కూడా మొక్కేటోళ్ళు చాలామంది ఉన్నారు. కొబ్బరికాయలు గట్ట జరుగుతున్నాయి. ఫుల్ జనాలు. ఓపిక ఉండాలి, దేవుని దగ్గర పోతే చాలా ఓపిక ఉండాలి. ఆ ఓపికతోటే దేవుడు మనకి వరాలు అయితే ప్రసాదిస్తాడు. లడ్డూకి అయితే లైన్ అయితే ఫుల్ జనాలు. అప్పటికి లడ్డు కూడా క్లోజ్ అయితే అయ్యింది. ఇక్కడ చూడండి, అలసిపోయినాం అంతా లైన్లో నిలబడి నిలబడి. అట్లా స్నాక్స్ లాగా అక్కడ తీసుకోవడం అయితే జరుగుతుంది. స్నాక్స్ లాగా అంటే అక్కడే ఒక ఆమె అమ్ముతుంది 20 రూపాయలకి 5 లడ్డులని. అవి ఏంటి అంటే బొరుగులతో చేసిన లడ్లు, అవి అయితే తినడం అయితే జరిగింది. అక్కడ చాలామంది మొక్కులు అయితే చెల్లించుకుంటే ఫుల్ జనాలు అయితే వచ్చినారండి. చాలా అంటే చాలా జనాలు. మా ఆయన మా చిన్నోడైతే దేవునికి దండం పెట్టుకొని అటువైపు అయితే వెళ్తున్నారు. ఎక్కడికంటే వాళ్ళు ధర్మం చేయమని అడుగుతున్నారు. వాళ్ళకైతే ఇద్దామని మా చిన్నోడు మా ఆయన చూస్తున్నారు. ఇంకా వెళ్ళి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మా చిన్నోడు చూడండి ఎట్లా ఇస్తుండో. మా వాడిని ఆశీర్వాదించి అయితే జరిగింది. మా వాడు ఇవ్వడం కాక మళ్ళీ ఇయ్యని అడుగుతుండు. మా వానితో మాట్లాడింది కొద్దిసేపు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాండు, హలో ఇవ్వమంటే హలో కూడా ఇస్తాడు మా చిన్నోడు. మొత్తానికైతే మా దర్శనం అయితే విజయవంతంగా జరిగింది. అక్కడి నుంచి అయితే దేవునికి దండం పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు అటు షాపింగ్ చేద్దాం అన్నట్టు బయలుదేరినాం. అక్కడ గుడి చుట్టూ ఉండే కదా చూద్దామని. ఇక్కడ అన్నీ ఉన్నాయండి. కొబ్బరికాయలు, మనం బంతిపోచమ్మకి బోనం పెట్టడానికి కుండలు, లేకుంటే గిన్నెలు, ఇవన్నీ అయితే అక్కడే దొరుకుతాయి. మనం ఏది కొనాల్సిన అవసరం లేదు. అమ్మవారికి చీర అన్నీ కూడా అక్కడే పట్టుకొని పోవచ్చు. ఇక్కడి నుంచి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా కోడిని కట్టుటకు దారి ఇటువైపు ఉంటుంది, దర్శనానికి దారి ఏమో ఇటువైపు ఉంటుంది. అట్లా మొక్కుకోవచ్చు. ఇక్కడ బంగారం కూడా మొక్కుకున్న వాళ్ళు బంగారం కూడా ఇస్తారు. ఎట్లా మొక్కుకుంటే మన మొక్కును బట్టి.
మేమైతే దేవునికి మొక్కుకున్నాం, మాకైతే నెరవేరినాయి. అన్ని షాపులు ఉన్నాయి. చాలా మంచి ప్లేస్, మంచి శివలింగం. అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. మేము పోయినాం, మహాశివరాత్రి రోజు పోయినాం. ఆ రోజు కూడా చాలా లైన్ ఉండే. అసలు ఎన్ని గంటలు, నాకు దర్శనాలకు పోవాలంటేనే భయం అవుతుంది, గంట ఆ లైన్లో నిలబడాలంటే. కానీ మనం అనుకునేది జరిగితే చాలు కదండి, ఎన్ని గంటలైనా నిలబడవచ్చు. చూడండి గుడి అంతా. మేము బయటకు వచ్చినాం, దర్శనం అయిపోయి గుడి అయితే క్లోజ్ చేసినారు. జనాలంతా దర్శనం అయితే క్లోజ్ అంటే జనాలంతా కిందికి దిగుతున్నారు. ఇంకా ఎంతసేపు అని లైన్ ఉంటే క్లోజ్ అయిందంట అంటే అందరు బయటికి దిగుతున్నారు. మా అప్పుడు అనుకున్నాం మేము అదృష్టవంతులు, జస్ట్ అయితే మళ్ళీ మిస్ అయ్యేటోళ్ళం కదా అని. శివయ్య మమ్మల్ని రప్పించుకున్నాడు అనుకున్నాం. ఓం నమ శివాయ. అందరు కూడా ఓం నమ శివాయ అనుకోండి. మీరు కూడా దేవుళ్ళకి మొక్కండి. ఓం నమ శివాయ. చూడండి ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉన్నది. అన్నదాన సత్రం కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ మధ్యాహ్నం అన్నదానం అయితే జరుగుతుంది. చూడండి మొత్తం అన్నదాన నిత్య ప్రసాదములు, నిత్య అన్నదానం ఉంటుంది అంట. వెళ్ళి తిని రావచ్చు. మాకైతే మేము వచ్చేసరికి నైట్ అయ్యేసరికి మేము ఎటు వెళ్ళలేదు. మేము ఇంకా టైం లేకుండే ఇంకా వెళ్ళలేదు. ఇది అన్న సత్రానికి దారి ఇదే, వెళ్ళలేదు. అక్కడి నుంచి అయితే అటు చిన్నగా వెళ్తాను. ఇదండి. అక్కడి నుంచి షాపింగ్కి అయితే వెళ్ళినాం. మా చిన్నోనికి బొమ్మలు కావాలంటే మా వాడు అన్ని బొమ్మలు చూసి మస్తు ఎగ్జైట్ అవుతూ ఉండు. ఏది కావాలంటే అది డంపర్ అయితే పట్టుకున్నాడు. అది కావాలి అది కావాలని అంటుండు. ఇంకా వానికి ఏదైతే ఇష్టమో అది కొనియడం అయితే జరిగింది. వాడు ఏది కావాలన్నది అది వానికైతే ఇచ్చేసినాం, తీసుకున్నాడు. మా వాడు సంతోషం చూడండి. ఇంకేమన్నా చూద్దామని నేను చూసినా, గిలక్కాయ కావాలా చిట్టి అంటే కావాలి కావాలన్నట్టు చూస్తాను. ఇంకా ఆ గిలక్కాయ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఈ రెండు బొమ్మలు అయితే తీసుకున్నాం. ఆ షాప్లో ఈ రెండు అయితే నచ్చినాయి, తీసుకున్నాం. ఇంకా ఈ బొమ్మలు అయితే చాలానే ఉన్నాయి కానీ అంత నచ్చలే, వేరే షాప్లో కొందామని మేము. Please subscribe my channel. ఓం నమ శివాయ. మాకైతే ఈ విధంగా అయితే దర్శనం అయితే జరిగిందండి. ఈ దర్శనానికి అయితే 5-6 గంటలు పట్టింది. ఈ వీడియో గట్రా మీకు నచ్చితే please subscribe my channel, like and share. Thank you. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.